విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్! విద్యార్థులతో చెలగాటమా? వీళ్ళు ఉన్నంత ఓయూ నుంచి అయితే బయటికి వస్తారు కదా సార్, ఓయూ నుంచి బయటికి వస్తారు కదా, అప్పటి వరకు మేము ఇక్కడనే కూర్చొని ధర్నా చేస్తాం. కూర్చోండి.
ఎప్పుడైనా దీక్షలో ఉన్న వాళ్ళని ఆపినామా?
నువ్వు ఏ ఇయర్?
ఎప్పుడైనా ఆపినామా?
ఇంతకుముందు స్వామి మాల వేసినప్పుడు ఎవరన్నా ఆపారా?
ఆపినా?
మళ్ళీ
ఎవరు ఆపము. దీక్షకు
నేను ఏమంటున్నా సార్, 50 రూపాయలు కట్టడం ఏంటి సార్? 50 రూపాయలు కట్టడం ఏంటి సార్?
అది ఎందుకు?
50 రూపాయలు కట్టడం మీకు ఏం రైట్ ఉందని చెప్పి 50 రూపాయలు
50 రూపాయలు కూడా తీసుకున్నా దేనికైనా అది కూడా డిసిప్లిన్ కోసము వాళ్ళు చెప్తే వినట్లేదు.
డిసిప్లిన్
డిసిప్లిన్ కోసము మీరు ఆర్ఫనేజ్ మీరు డొనేట్ చేయాలనుకుంటే మీకు వచ్చినటువంటి శాలరీలకి వెళ్ళి 10% ఏదో తీసి మీరు డొనేట్ చేసుకోండి.
ఒక్కొక్కరు ఒక చేస్తున్నారు. అది కూడా ఉంది. అది కూడా ఉంది. అది కూడా ఉంది.
పిల్లల దగ్గర వసూలు చేయడం ఏంటి సార్? నాకు అర్థం కాక అడుగుతున్నా. ఆల్రెడీ ప్రతి ఒక్క విద్యార్థి దగ్గర ఇక్కడ 40 నుంచి 60 వేల వరకు ఫీజును వసూలు చేస్తా ఉన్నారు మీరు. అది కాకుండా ఎంబీఏల బ్లాక్ లో ఒక్క పర్సన్ కి, ఒక్క స్టూడెంట్
10 గంటల వరకు ఉంటున్నారు.
పర్మిషన్ తీసుకున్నారు.
10 గంటల వరకు ఉన్నారు. మీకు తెలియదేమో.
మేడం లేరు.
సీసీ కెమెరా చూపిస్తా.
మేడం లేరు.
ఆగు.
మేడం లేరు. మేడం లేరు.
నేను 10 o'clock వరకు నేను మేడం క్యాంపస్లో ఉన్నాను. నేను చూపిస్తా, నేను చూపిస్తా. ఏం చేస్తారు? లేరు అంటున్నారు కదా.
ఏం జరిగింది చెప్పు.
నా పేరు సాయి సర్జ్. నేను శివశివని డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను. అయితే నేను 21 డేస్ నుంచి దీక్షలో ఉంటున్నాను. అయితే ఇన్ని డేస్ నుంచి పర్మిషన్ తీసుకోమన్నారు, కానీ మ్యామ్ కరెక్ట్ టైం నేను ఉన్న టైంలో మ్యామ్ లేరు. అయితే ఈరోజు సార్ ఆపి 50 రూపీస్ కడితేనే మీదికి పంపిస్తా, లేదంటే ఇంటికి వెళ్ళిపో అని చెప్పినారు. యూనిఫామ్ లేకపోతే.
పర్మిషన్ అడిగినా?
మ్యామ్ లేరు. పర్మిషన్ అడుగుదాం ఇంటర్వెల్లో వచ్చినా, లంచ్ బెల్లో వచ్చినా మ్యామ్ నేను ఉన్న టైంలో మ్యామ్ ఉండట్టే.
ఎన్ని రోజులు ట్రై చేస్తున్నావు పర్మిషన్?
7 డేస్ నుంచి ట్రై చేస్తున్నా. 50 ఉంటేనే మీదికి వెళ్తా, లేకపోతే ఇంటికి వెళ్ళిపో అంటున్నారు.
50 రూపీస్ దేనికంటే?
యూనిఫామ్ లేదందుకు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కూకట్పల్లి విభాగ్ మేడ్చల్ జిల్లా కొంపల్ నగర్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శివశివాని డిగ్రీ కాలేజ్లో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ధర్నాకి ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు శివదీక్ష తీసుకున్నటువంటి ఒక విద్యార్థిని లోపలికి రానియకుండా 50 రూపాయల ఫీజు చెల్లిస్తేనే లోపలికి రానిస్తాం, లేకపోతే బయటికి వెళ్ళిపోండి అని చెప్పి పిల్లగాన్ని క్యాంపస్ నుంచి బయటికి తరిమి కొట్టడం జరిగింది. సో ఈరోజు ఏం జరిగిందంటే, డబ్బుల పరంగా, మతపరంగా ఇక్కడ ఈ యొక్క మేనేజ్మెంట్లో వివక్ష చూపిస్తూ ఉన్నారు. డబ్బుల పరంగా మేనేజ్మెంట్ ఈరోజు మతపరంగా వివక్ష చూపిస్తూ ఉన్నది. డబ్బులు కడితేనే లోపలికి రావాలి, లేకపోతే లోపలికి రావద్దనే ఒక విద్యార్థుల మధ్య, విద్యార్థి లోకంలో మధ్యలో తీసుకొని వస్తూ ఉన్నారు. ఈరోజు ఈ యొక్క డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి, ఈ డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థి దగ్గర 60,000 ఫీజులు వసూలు చేస్తూ ఉంది శివశివని మేనేజ్మెంట్. అదేవిధంగా ఈ యొక్క ఎంబీఏకి సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల దగ్గర ఒక్కొక్కరి దగ్గర 7.5 లక్షలకు పైగా వసూలు చేసేటువంటి ప్రయత్నం ఈరోజు శివశివని మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నది. ఈ యొక్క వీళ్ళు వసూళ్ళకి, ఈ యొక్క వసూళ్లకు పాల్పడినటువంటి ఈ యొక్క శివశివని మేనేజ్మెంట్ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాము. లేని ఎడల ఈ యొక్క శివశివని యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకొని ఎడల మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని చెప్పి ఏబీవీపీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నది. వి.